ఉమ్మడి మహబూబ్నగర్ న్యూస్ సుస్వాగతం. పలు ప్రారంభిస్తావాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే చిట్టెం వర్ణిక రెడ్డి. మరికల్ మండల కేంద్రంలో సోమవారం పేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణిక రెడ్డి పలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా రైతులకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ ఫర్టిలైజర్స్, సీడ్స్ దుకాణాన్ని ప్రారంభించారు. అనంతరం పసుపుల గ్రామంలో వాటర్ ట్యాంక్ను ప్రారంభించారు. పసుపుల కస్తూర్బా పాఠశాలను సందర్శించగా విద్యార్థులు ఎమ్మెల్యేకు ఘన సన్మానం చేశారు. అదేవిధంగా పసుపుల ప్రాథమిక పాఠశాలలో ఉన్న సమస్యలను వినతి పత్ర రూపంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఎస్. సూర్య మోహన్ రెడ్డి, పేట కాంగ్రెస్ పార్టీ నాయకులు గొల్ల కృష్ణయ్య, మండల అధ్యక్షులు వీరన్న, పట్టణ అధ్యక్షులు హరీష్ కుమార్, మధుసూదన్ రెడ్డి, లింగం గౌడ్, పసుపుల మాజీ ఎంపీటీసీ జయమ్మ, మరికల్ మాజీ ఎంపీటీసీ సీమ గోపాల్, నాయకులు రామకృష్ణారెడ్డి, దళిత సంఘం నాయకులు చెన్నయ్య, యూత్ అధ్యక్షులు కాటెకొండ ఆంజనేయులు, పి రామకృష్ణ, గోవర్ధన్, పసుపుల మాజీ సర్పంచ్ రాజు, నర్సింలు తదితరులు పాల్గొన్నారు.